వీక్షకులకు నమస్కారం. హామిల్టన్ నాకీ ఈయన చదువుకున్నది ఆరో తరగతి. కానీ కేప్టౌన్ మెడికల్ యూనివర్సిటీ నుంచి గౌరవ మాస్టర్ ఆఫ్ మెడిసిన్ పట్టా లభించింది. వందలాది వైద్య విద్యార్థులకు ఆయన సర్జరీ నేర్పించారు. ఆశ్చర్యంగా ఉంటుంది. అదే ఆయన ప్రత్యేకత మరి. హామిల్టన్ నిరుపేద కుటుంబంలో పుట్టారు. చదువుకునే స్తోమత లేక యూనివర్సిటీ ఆఫ్ కేప్టౌన్లో తోటమాలిగా ఉద్యోగంలో చేరారు. పొద్దున్నే లేచి ఇరవై రెండు కిలోమీటర్లు నడిచి పనికి వెళ్ళేవారు. జిరాఫీలపై పరిశోధన చేస్తున్న ప్రొఫెసర్ రాబర్ట్ జాయిస్కి ఓ రోజు దాని మెడను కదలకుండా పట్టుకోవడానికి మనిషి అవసరమని నాకీని పిలిచి ఆ పని అప్పచెప్పారు. డాక్టర్ టీ బ్రేకులు తీసుకున్న హామిల్టన్ మాత్రం జిరాఫీ మెడ పట్టుకుని ఎనిమిది గంటల పాటు అలాగే నిలబడి ఉన్నాడు. ఆపరేషన్ పూర్తయ్యాక వెళ్ళి తన పని తాను చేసుకున్నాడు. కష్టపడి చే పనిచేసే అతడి తత్వం ప్రొఫెసర్ను ఆకట్టుకుంది. తోటమాలి నుంచి ల్యాబ్ అసిస్టెంట్గా మార్చారాయన. జంతువులకు అనస్థీషియా ఇచ్చేవాడు నాకి. కొన్నాళ్లకు ఓపెన్ హార్ట్ టెక్నిక్స్ నేర్చుకున్న ప్రొఫెసర్ క్రిస్టియన్ బెర్నార్డ్ అక్కడికి వచ్చారు. ఆయన నాకీ సునిశిత పరిశీలనా శక్తిని గుర్తించి సర్జికల్ అసిస్టెంట్గా నియమించుకున్నారు. దాంతో ప్రొఫెసర్ బెర్నార్డ్ పక్కనే ఉండి ఆపరేషన్లకు సాయం చేస్తుండేవాడు నాకి. కా గుండె కాలేయ మార్పిడి పరిశోధనలో కొన్ని దశాబ్దాల పాటు గడిపిన హామిల్టన్ ఎందరో జూనియర్ వైద్యులకు శిక్షణ ఇచ్చి నైపుణ్యానికి విద్యతోనూ సర్టిఫికేట్లతోనూ పనికి లేదని నిరూపించ పని లేదని నిరూపించారు. చాలా సందర్భాల్లో ఆయన డోనార్ యానిమల్ నుండి అవసరమైన భాగాన్ని తాను ఒక్కడే విజయవంతంగా తీసి మరో జంతువుకు అమర్చడానికి సిద్ధంగా ఉంచేవాడు. ఇన్ని చేసిన హామిల్టన్ నాకీ గార్డెనర్ జీతంతోనే రిటైర్ అయ్యాడు. ఐదుగురు సంతానంలో ఒక్కరికి మాత్రమే హైస్కూల్ చదువు చెప్పించగలిగాడు. కరెంటు కూడా లేని చిన్న గదిలో నివసించేవాడు. రిటైర్మెంట్ తర్వాత అతడి కృషికి గుర్తింపు లభించింది. ఎన్నో అవార్డులు వచ్చాయి. డాక్యుమెంటరీలు తీశారు. ప్రొఫెసర్లు పిలిచినప్పుడు నేను కేవలం తోటమాలిని, మిగిలిన పనులు నాకు చేత కావని, అది నా బాధ్యత కాదనో నాకు చెప్పి ఉంటే ఇంత గొప్పవాడు అయ్యేవాడు కాదు. ఆయన గొప్పతనం ఇప్పుడు మనకి తెలిసేది కాదు. అందుకే మరి సవాళ్లను స్వీకరించడం పిల్లలకు అలవాటు చేయాలి. అదనంగా కొన్ని గంటలు నిమిషాలు పని చేయాల్సి వస్తే నా వల్ల కాదు, నా ఆ పని కాదు, నా చేస్తే నాకేంటి లాభం అనే ఆలోచన లేకుండా అన్నిటికీ పని చేయడి సిద్ధపడ్డానేమే మనం పిల్లలకి నేర్పించేస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్.